హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే అంగన్వాడీ జీతాల పెంపుపై ముఖ్యమైన ప్రకటన అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక అంగన్వాడీ కార్యకర్తలకు గౌరవ వేతనం రెట్టింపు చేయాలని, వారి కోసం సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని కేంద్రానికి పార్లమెంటరీ స్థాయి సంఘం సిఫార్సు చేసింది. ఇక కాంగ్రెస్ పార్టీ సీనియర్ రాజ్యసభ సభ్యుడు దిగ్విజయ్ సింగ్ అధ్యక్షతన విద్య, మహిళలు, శిశు, యువజన, క్రీడల స్థాయి సంఘం ఈ మేరకు ఏకగ్రీవంగా ప్రతిపాదించింది. మహిళా శిశు సంక్షేమాభివృద్ధి శాఖకు ఈ నివేదిక సమర్పించినట్టు కమిటీ చైర్మన్ దిగ్విజయ్ సింగ్ బుధవారం ఎక్స్లో వెల్లడించారు. ఈ ఏడాది చివరి నాటికి అంగన్వాడీలలో ఖాళీగా ఉన్న దాదాపు 2.13 లక్షల పోస్టులను భర్తీ చేయాలి అని కమిటీ సూచించినట్లు దిగ్విజయ్ వెల్లడించారు. గర్భిణీలకు అందించే మొత్తాన్ని 5,000 నుంచి కనీసం 6,000కు పెంచాలని సూచించినట్టు వెల్లడించారు.